నమస్తే, welcome to DY news.
Congress అభ్యర్థి నీలం మధు మద్దతుగా మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం కూచన్పల్లి మరియు దేవుని కూచన్పల్లి గ్రామంలో ఇంటింటా ప్రచారం చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు. కూచన్పల్లి దేవుని కూచంపల్లి గ్రామంలో మాజీ సర్పంచ్ శేరి మహేందర్ రెడ్డి కాంగ్రెస్ సుడిగాలి పర్యటన కార్యకర్తలు లింగాల సంతోష్, కొజ్జాపురం యేసయ్య, నడిమింటి మహేష్, కర్రె ప్రభాకర్, శాటిలి వెంకటి, రోజాపురం యాదయ్య, గొల్ల శ్రీనివాస్, గొల్ల వెంకటి పార్లమెంట్ ఎన్నికల్లో లీలా మధు కాంగ్రెస్ అభ్యర్థి భారీ మెజార్టీతో గెలవాలని ఏడుకొండల వెంకన్న కోరుకుంటున్నాం. కేసీఆర్ 10 సంవత్సరాలు పరిపాలన చేసిన లక్ష రూపాయలు రుణమాఫీ ఇంతవరకు కాలేదు. ఇంటికొక ఉద్యోగం కూడా రాలేదు. మూడెకరాల భూమి రాలే. కాళేశ్వరం ప్రాజెక్టులు లక్షల కోట్లు ఎనకేసుకున్న ఘనత కేసీఆర్కు దక్కింది. గ్రామ ప్రజలు ఆలోచించండి. ఆర్టీసీ బస్సు ఉచితం, మహిళలకు 500 రూపాయల గ్యాస్, జీరో కరెంట్, 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కార్డు, మహిళా గ్రూపులకు వడ్డీ లేని రుణం 10 సంవత్సరాలు చెయ్యని కేసీఆర్ 100 రోజుల్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 30,000 జాబులు గవర్నమెంట్ ఎంప్లాయీలకు ఫస్ట్ తారీఖు నాడే జీతాలు ఇవ్వటం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఈ ఘనత రేవంత్ రెడ్డికి దక్కుతుంది అని వారన్నారు.
సొంతం కట్టుకోవడానికి 5 లక్షలు ఇస్తారు. ఇప్పుడు ఇదే ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి ఒక్క ఇల్లు ఇయ్యలేరు మీకు, ఏది ఇయ్యలేరు, ఒక్క రేషన్ కార్డు ఇయ్యలేరు.
ఒక రేషన్ కార్డు ఇయ్యలే.
మళ్ళీ లగ్గం చేసుకొని వచ్చిన వాళ్ళకు ఇక్కడ రేషన్ కార్డు లేదు, పుట్టిన కొత్త వాళ్ళకు రేషన్ లేదు. అందుకే ఇప్పుడు మన కొత్త రాగానే ఇమ్మీడియట్గా రేషన్ కార్డులో ఎంట్రీ అవుతుంది. మనకు అప్పుడు 6 కిలోల బియ్యం వస్తాయి. తర్వాత ఇంకా ఆరోగ్యశ్రీ.
ఆరోగ్యశ్రీ కార్డు 10 లక్షలు ఉంది.
ఇప్పుడు మీరు ఏదన్నా కానీ ఇంతకుముందు మోకాళ్ళకు లేకుండే, తర్వాత ఏదన్నా పోండి, ఏ జబ్బు అయినా సరే మీకు ఆరోగ్యశ్రీ ఏ హాస్పిటల్ పోని అన్న మీకు ఫ్రీగా గవర్నమెంటే చేపిస్తుంది. తర్వాత ఇంకేంటిది, ఇది పింఛన్ 4000 చెప్పినా కదా.